ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, జంగారెడ్డిగూడెం road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాస్ జిల్లా ఎస్పీ ప్రశాంత్ కిషోర్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడ లేని అత్యధికమైన సీసీ కెమెరాలను పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇందులో ఏ వెహికల్ నెంబర్తో సహా ట్రేస్ అవుట్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంది. జంగారెడ్డిగూడెం పట్టణం రెండు రాష్ట్రాల సరిహద్దు ఉండడం వల్ల ఇతర రాష్ట్రాల నుండి ఇక్కడకు వచ్చి దొంగతనాలు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అని దాని మీద సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. పట్టణంలోని పలు ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఉండడంతో దొంగతనాలు చేసినా, క్రైమ్ చేసినా వారిని తక్కువ సమయంలో పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అని, ప్రస్తుతం పట్టణంలో దొంగతనాలు చాలా వరకు తగ్గాయి అని ఆయన అన్నారు. అనంతరం డీఎస్పీ కార్యాలయ ఆవరణలో ఇటీవల ప్రాంతంలో జంగారెడ్డిగూడెం, పోలవరం సబ్ డివిజన్ ప్రాంతంలో జరిగిన చోరీలకు సంబంధించిన సొత్తును బాధితులకు ఎస్పీ చేతుల మీదుగా అందించారు. అనంతరం డీఎస్పీ కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల నుండి వినతి పత్రాలు స్వీకరించారు. ప్రజలు చెప్పే సమస్యలను వెంటనే పరిష్కరించాలి అని జంగారెడ్డిగూడెం, పోలవరం డివిజన్ ఉన్న పోలీస్ అధికారులకు సూచించారు.
సీసీటీవీ కెమెరా వ్యవస్థను అడగంగానే స్పందించి ఇచ్చిన భారత్ కంపెనీకి వాళ్ళ చైర్మన్ గారు, రికగ్నిషన్ సిస్టమ్ కానీ ఇట్లాంటి అత్యాధునిక సదుపాయాలు ఉన్నాయి. మొత్తం జంగారెడ్డిగూడెం టౌన్ అంతా కూడా
టి శ్రీనివాస్ గుప్తా గారు, పోలవరం.
లక్ష్మి ఒకసారి ఇవ్వాలి.
ముందు ఇంకెవరున్నారు?
ఈ కొత్తగా వచ్చారు కానీ చెప్దామని చెప్పి వచ్చాను.
చెప్పారా?
చెప్పాను.
ఏమన్నా?
ఎంఆర్ఓకి రాస్తాను, డిఎస్పీ గారికి ఇచ్చారు, ఎంఆర్ఓ గారికి రాస్తా అన్నారు.
ల్యాండ్ అక్వైర్ చేయడానికి వీళ్ళ దగ్గర డిఫారెస్టేషన్
ఆ డీటెయిల్స్ అనేది.
ఖచ్చితంగా ఇది మరి ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు. మీరు ఎందుకు డిస్ప్యూట్ రైజ్ చేయనప్పుడు? Why did you not raise dispute? Missing case పెట్టారు. మీరు మాట్లాడే మిస్సింగ్ కేసు అంతా ఫాల్స్ కేసు.
అది క్లోజ్ చేశారండి.
క్లోజ్ చేయించారండి.
వీడియో కాల్ చేసి క్లోజ్ చేశారు.
క్లోజ్ చేయించాక 2 నెలలకండి పాప వచ్చింది. సెప్టెంబర్ వచ్చిందండి. 9వ నెలలోనేమో బంగారం గోల్డ్ పట్టుకెళ్ళి పెట్టాడండి.
ఉన్నారు సార్ బయట.
బాగా.